హాయ్ నమస్తే. చిన్నపిల్లల దాంట్లో బ్యూటిఫుల్ మైనది కలెక్షన్ తీసుకొని వచ్చానండి. బిజినెస్ చేయాలనుకుంటున్నారా కిడ్స్ వేర్ లో? ఎస్ అఫ్ కోర్స్, మన ఇండియాలో ఎక్కువగా ప్రతిశత్ చెప్పాలంటే చిన్నపిల్లల బట్టల దాంట్లో బిజినెస్ చేయగలుగుతున్నారు అండ్ బిజినెస్ ట్రై చేయాలి అని నేను చెప్తున్నాను. ఎందుకు అని అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్ గా చూడండి. కిడ్స్ వేర్ బిజినెస్ దాంట్లో నిజంగానే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏంటని అంటున్నారా? స్టార్ట్ చేద్దామా? నమస్తే, welcome back our Ajmera Fashion. So friends, ఇప్పుడు ఏంటంటే కిడ్స్ వేర్ బట్టల దాంట్లో బిజినెస్లో చాలా మంది ఇప్పుడు యంగ్స్టర్స్ బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారు కిడ్స్ వేర్ బట్టల దాంట్లో. ఎందుకు అని అంటే చెప్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి మన ఇండియాలో ఎక్కువగా, మన ఇండియాలో అంటున్నానండి, ఇండియా అవుట్ ఆఫ్ కూడా మనం అనొచ్చు, కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటైనా ఇండియాలోనే మనం మాట్లాడదాం. సో ఇండియాలోనూ చిన్నపిల్లలది పాపులేషన్ ఎక్కువగా ఉంది, అది మన అందరికీ తెలుసు. సో వాళ్ళకి ఏంటంటే మంత్ టు మంత్ పిల్లలు ఎంత జల్దీ పెద్దగా అవుతారో మనకు కూడా అంత ఐడియా ఉండదు. సో మంత్ టు మంత్ వాళ్ళ చేంజ్ అవుతూనే ఉంటుంది, వాళ్ళ హైట్ వాళ్ళ బాడీ చేంజ్ అవుతూనే ఉంటుంది కదా. సో ఆ హైట్ వల్ల బాడీ వల్ల వాళ్ళు మంత్ టు మంత్ డ్రెస్సెస్ కొనాలే పడుతుంది. ఏదైనా ఫంక్షన్ వచ్చిందా లేకుంటే ఇంట్లో డెలివరీ కోసం అయినా, సో వాళ్ళని బట్టలు అయితే చేంజ్ చేయాలి పడుతుందా లేదా. సో అందుకే కిడ్స్ వేర్ దాంట్లో ఈ బిజినెస్లో ఎక్కువగా ట్రెండింగ్ నడుస్తున్నాయండి. సో మీరు ఇలాంటిది బట్టలు మీ షాప్లో పెట్టుకున్నారు అనుకోండి, కస్టమర్స్ ఎక్కువగా వచ్చేస్తాయి అనమాట. చిన్నపిల్లల బట్టలు ఉన్నాయా? సో ఒకళ్ళు మనం ఒక పెద్దోళ్ళైనా మనం ఎప్పుడైనా షాపింగ్ వెళ్తే పిల్లల్ని తీసుకొని మనం మన కోసం ఒక వన్ సారీ వన్ కుర్తీ లేకుంటే వన్ డ్రెస్ తీసుకుంటాము. పిల్లల కోసం అయితే 4 డ్రెస్సులు తీసుకుంటాం, ఎందుకంటే రేట్ కూడా తక్కువగా ఉంటాయి, కలెక్షన్ కూడా మంచిగా ఉంటాయి. సో అలాంటిది మీరు కూడా ఒక క్యాచప్ చేయండి కదా. సో ఏదైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, ఏ బట్టలు దాంట్లో స్టార్ట్ చేయాలి, మీ ఏరియా ఏ లొకేటెడ్లో ఉన్నది, ప్లస్ మీరు పెద్ద షాప్ తీసుకుంటున్నారా లేకుంటే చిన్న ఇంట్లో నుంచి మీరు స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా. ఇంట్లో నుంచి అయితే మీరు కిడ్స్ వేర్ బిజినెస్ స్టార్ట్అప్ చేయలేరండి, ఎందుకంటే అక్కడ మీ ఏరియాలో చిన్నపిల్లలు ఉంటారో లేదో, అండ్ ప్లస్ చిన్నపిల్లలు దాంట్లో రిస్క్ కొంచెం ఇంట్లో స్టార్ట్అప్ చేయాలంటే. అదే మీరు షాప్లో చేశారనుకోండి మంచిగా మార్జిన్ తీసుకుంటారు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇంట్లో కూర్చొని మీరు డెలివరీ సారీస్, డెలివరీ కుర్తీస్ లేకుంటే నైటీస్, నైట్ సూట్ అలాంటి కలెక్షన్స్ పెట్టుకొని మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలనుకుంటే. మీ పెద్ద షాప్ ఉన్నది లేకుంటే పెట్టుకోవాలని అనుకుంటున్నారంటే ఒక్కసారి ఒక పార్ట్ ఏం చేయండి, కొన్ని సారీస్, కొన్ని కుర్తీస్, కొన్ని కిడ్స్ వేర్ బిజినెస్ అనేసి మీరు ఒక 3 కౌంటర్ గా ఇలా పెట్టేసండి. ఒకవేళ మీ పెద్ద షాప్ ఉంటే, లేకుంటే ఒక చిన్న షాప్ ఉంటే 2 ఇట్లా కలెక్షన్స్ అయినా మీరు మీడియేటర్ ఇట్లా తీసుకొని మీరు పార్ట్ ఆఫ్ బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను ఒక క్లియర్ చెప్తాను, ఆగండి మీకు. ఇది ఎంతవరకు ఉంటుంది మీ మార్కెట్లో చెప్పేసండి. దీని ప్రైస్ నేను రివీల్ చేయనా?
దీని ప్రైస్ ఎక్కడుందో నాకు కూడా తెలీదు. దీని ప్రైస్ అనేది అయితే నిజం చెప్తాను, బయట మార్కెట్లో నాకు నిజంగా చెప్పండి, ఇది వచ్చేసి మినిమం 500 వరకు ఉంటుందా, 600 రూపీస్ వరకు ఉంటుందా మినిమం? దీని రేట్ అడుగుదాం. అనిల్, ఇస్కా రేట్ క్యా హై?
Only madam 295.
Such మే? నేను ప్రైస్ రివీల్ చేశాను, మీకు అర్థమవుతుందా? ఇది ప్రైస్ 295 రూపీస్. ఎస్, ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా, ఈ కలెక్షన్స్ కావాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇది ఈజీగా మీరు మార్కెట్లో 500, 600 ప్లస్ 300, 290 అంటే అనుకోండి, ఒక 500 పెట్టుకోవచ్చా? 500 మినిమం 500 మీరు మీ కస్టమర్కి అమ్మచ్చు. సో షాప్లో అంటున్నాను. సో నెక్స్ట్ కలెక్షన్ చూడండి. ఇది ఎంతవరకు అమ్ముతున్నారు మీరు మీ ఏరియాలో నాకు చెప్పండి, అంటే ఎంతవరకు అమ్మచ్చు? అనిల్ భయ్యా, ఇస్కా ప్రైస్ క్యా హై?
280.
సచ్ మే?
Only 280.
నేను అసలు రివీల్ చేయలేకపోతున్నానండి. Just and just 280 rupees. Yes, of course 280 rupees ఈ కలెక్షన్. నేను అలా అనడం లేదు, నా దగ్గర ఇక్కడ మా అజ్మీరా ఫ్యాషన్లో 50 రూపాయల నుంచి స్టార్టింగ్, మా అజ్మీరాలో 10 రూపీస్ నుంచి స్టార్టింగ్. ఆహా, నేను ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను 280 రూపీస్. చూస్తున్నారా ఫినిషింగ్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది మినిమం 700-800 రూపీస్కి మార్కెట్లో అమ్ముతున్నారు. ఒకవేళ స్క్రీన్ షాట్ తీసుకొని నా మీద నమ్మకం లేకుంటే మార్కెట్ తిరిగేసండి, ఓకేనా? నెక్స్ట్ నేను అన్ని దాంట్లో అయితే ప్రైస్ రివీల్ చేయలేనండి, ఎందుకంటే మీకు కూడా తెలుసు కస్టమర్కి అమ్మడానికి ఇబ్బందిగా అవుతుంది. సో ఈ విధంగా చూడండి, ఈ విధంగా చాలా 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 వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. ట్రెడిషనల్ కలెక్షన్స్ కావాలంటే ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇది 3 పీస్ సెట్ అనమాట. కోటి, ఇన్నర్ కోటి ఇలా, అండ్ వచ్చేసి ఇది బాటమ్ అనమాట. అంటే న్యూ బోర్న్ బేబీ నుంచి 12 year, 13 year, 14 year, 15 year పిల్లల వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. చూడండి, బాయ్స్ కూడా కలెక్షన్స్ కావాలంటే బాయ్స్ కూడా కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ దొరుకుతాయి, అది కూడా కాంబోలు అనమాట. జీన్స్, టీ షర్ట్స్ ఇలాంటి ఈ విధంగా కలెక్షన్స్ ఒకవేళ మీకు రిక్వైర్మెంట్ ఉంటే ఒక్కసారి మన స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. నేను చెప్పినట్టు ఒకవేళ మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒక్కసారి మీ స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp పెట్టేసండి, ఇవన్నీ వివరంగా కలెక్షన్ మీరు చూసుకుంటారు, ఓకేనా? సో కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. యాక్చువల్లీ నేను మీకు ఇన్ఫర్మేషన్ ఎక్కువగా చెప్పాను అనుకుంటా, అందుకే వీడియోలో చాలా ఎక్కువగా లెంత్ అయింది, అందుకే కలెక్షన్ కూడా చూపించలేకపోయాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను తప్పకుండా మీకు ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించడానికి ట్రై చేస్తాను. సో I hope ఈ వీడియో అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా నచ్చింది అనుకున్నా. నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. బాయ్.